లోకరక్షకుడైన యేసుక్రీస్తు రక్షణాయుతమైన మరణాన్ని మనము ధ్యానం చేసుకుంటున్నాం. నరావతారి అయి ముప్పై సంవత్సరాలు ఈ భూమి మీద జీవించాడు. మూడు సంవత్సరాలు ప్రజల మధ్యకు వెళ్ళి బహిరంగంగా అద్భుతాల ద్వారా, బోధనల ద్వారా, స్వస్థతల ద్వారా, పిశాచిగ్రస్తులకు విడుదల ద్వారా పరిచర్యను కొనసాగించాడు. దేవద్రోహిగా, దేశద్రోహిగా అతడు నిందింపబడ్డాడు. నిరపరాధి మీద అపరాధాన్ని మోపి అపరాధిగా సిలువ వేస్తున్నారు, శిక్ష విధిస్తున్నారు. మూడు గంటల పాటు సిలువను మోశాడు. మూడు గంటల పాటు సిలువలో వేలాడాడు. మూడు మేకులతో ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడుతున్నాడు. కానీ అంతా అంతమైపోయిందనుకున్నప్పుడు మరలా మూడవ రోజు సజీవుడుగా తిరిగి లేస్తున్నాడు. This is the story of Jesus of Nazareth, the Savior and the Lord. ఇది నజరేయ యేసుని రక్షణ గాథ. ప్రియ సహోదరులారా, శిలువ మీద యేసు వేలాడినప్పుడు, యేసు మరణించినప్పుడు సూర్యుడు కాంతిహీనమైపోయాడు, భూమి కంపించింది, మరి కొండలు బ్రద్దలయ్యాయి, సమాధులు తెరవబడ్డాయి, పుణ్యాత్ముల ఆత్మలు తిరిగి విడుదల పొందుతున్నాయి. ఇదిగో పాత నిబంధనలో ఐగుప్తు బానిసత్వం నుండి ఇజ్రాయేలు ప్రజలను నడిపించడానికి విడుదలకు చిహ్నముగా ఎర్ర సముద్రము రెండు పాయలుగా దేవుడు చీల్చాడు. నూతన నిబంధనలో పాపము నుండి విడుదల కొరకు యేసు శిలువ మీద వేలాడుతూ అతడు దేవాలయపు తెరను రెండుగా చీలుస్తున్నాడు. పాపాత్ములు ఆ పుణ్యస్థలములో ప్రవేశించడానికి మార్గమును సిద్ధము చేస్తున్నాడు. ప్రియ స్నేహితులారా, శిలువ మీద యేసు వేలాడుతున్నప్పుడు ఆ సిలువకు వచ్చినటువంటి ఏడవ మాటను కూడా ఈరోజు మనం ధ్యానం చేద్దాం.
ఎడం చేతి పక్క దొంగ ఏదో చెప్పాడు, నువ్వు దేవుడు అయితే దిగి రమ్మన్నాడు, నువ్వు రక్షించుకొని రక్షించమన్నాడు. దారి వెంబడి వెళ్ళేటువంటి వాళ్ళు ఏదో చెప్పారు. సైనికులు కూడా నువ్వు దైవ కుమారుడు అయితే కిందకి దిగిరమ్మన్నారు. కానీ ఇప్పుడు ఒక అన్యుడు, యూదుడు కానివాడు ఒక సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో మనం వింటున్నాము, నిస్సందేహముగా ఈయన దేవుని కుమారుడే. ఈ సంఘటనలన్నీ చూసిన తర్వాత సూర్యుడు ఈ విధంగా కాంతిహీనమైపోవడం, తర్వాత ఇవన్నీ సంఘటనలు చూసిన తర్వాత ఈ నిస్సందేహముగా ఈయన దేవుని కుమారుడే, నిజంగా దైవ కుమారుడే అంటున్నాడు. క్రీస్తు మరణంలో అందరూ వదిలేశారు. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చూస్తాము. తన వారే అంగీకరించలేదు. యోహాను తప్ప శిష్యులందరూ కూడా విడిచిపెట్టి పారిపోయారు. వెరోనికమ్మ, మరియ మగ్దలేనమ్మ, మరియ తల్లి యేసుని సిలువలో వెంబడించారు. ఆ యేసు ప్రభుని సిలువ వేసిన వాడే ఇతడు దైవ కుమారుడని ప్రకటిస్తూ ఉన్నాడు. బహుశా ఆ శతాధిపతి గతంలో చాలామందికి సిలువ వేసి ఉంటాడు. ఎవరి విషయంలోనూ ఈ మాట చెప్పలేదు. యేసంటే అతనికి ఎవరికి అతనికి పెద్దగా తెలియదు. కానీ అనేక మంది అనేక మాటలు అంటున్నారు. చుట్టూ జరుగుతున్న సంఘటనలన్నీ చూసిన తర్వాత స్వయంగా చెప్తున్నటువంటి మాట, ఒక అన్యుడు చెప్పిన మాట, నిజముగా ఇతడు దైవ కుమారుడే అంటున్నాడు. ఎందుకు? శత్రువుల కోసం ప్రార్థన చేస్తున్నాడు. తను చంపేటువంటి వారి కోసం క్షమించమని ప్రార్థన చేశాడు. సాధారణంగా శిలువ మీద వేలాడుతున్నటువంటి వారు సిసెరో, సెనెకా వారి యొక్క రచనల ద్వారా మనం వినేది ఏమిటంటే, శిలువ మీద వేలాడుతున్నటువంటి వారి నాలుకలను కోసేస్తారట. ఎందుకంటే ఆ చివరి క్షణాల్లో వారుకున్నటువంటి విషం అంతా కూడా విషాన్ని వెళ్ళగక్కుతారు, ద్వేషాన్ని వెళ్ళగక్కుతారు, రకరకాల వినలేని మాటలన్నీ మాట్లాడతారు ఆ శిలువ మీద వేలాడేవాళ్ళు. కానీ ఈ ప్రభువు ఈ యేసు నోటి నుండి కరుణ దారలు కురుస్తున్నాయి. క్షమాపణ కోసం ప్రార్థన చేస్తున్నాడు. శిక్షించొద్దు, క్షమించమని తండ్రిని వేడుకుంటున్నాడు. ఒక అద్భుతం, ఆశ్చర్యం. ఇతడు నిజంగా దైవ కుమారుడే, మనిషి మాత్రం కాదు అని అనుకున్నాడు. లేకపోతే అంతటి క్షమ ఎక్కడి నుంచి వస్తుంది?
ప్రియ సహోదరులారా, నిజమే, యేసు స్వయంగా తన ప్రాణాన్ని అర్పించాడు. స్వయంగా. ఇదే మాటలు చూద్దాం. యోహాను సువార్త పదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నన్ను ఎవరూ కూడా నా ప్రాణాలు తీసుకోలేరు, నా అంతట నేనే ఆ ప్రాణమును దారబోయుటకు,
దానిని మరలా తీసుకొనుటకు
దానిని మరలా తీసుకొనుటకు నాకు అధికారము కలదు.
నాకు అధికారము కలదు. ఈ ఆజ్ఞ నాకు నా తండ్రి నుండి లభించినది.
సో నా ఈ ఈ ఆత్మ, నా శరీరాన్ని, నా ప్రాణాన్ని పెట్టడానికి ఎవరు నన్ను బలవంతం చేయలేరు, ఎవరు కూడా నా ప్రాణాన్ని తీసుకోలేరు, నా అంతటా నేను స్వయంగా నా ప్రాణాన్ని పెడుతున్నాడు అన్నాడు. అంతేకాదు, చూడండి, యేసు యొక్క శిలువ శ్రమలను మనం ధ్యానం చేసుకుంటున్నాము ఈ Good Friday రోజున. ఒకసారి యెషయా గ్రంథము యాభై మూడు యాభై రెండు యాభై మూడు అధ్యాయాల్లో ఈరోజు పఠనం నుండి మనం పఠనం స్వీకరించాము. అయితే అందులో ముఖ్యమైనటువంటి మాటల్ని మనము ధ్యానపూర్వకముగా తీసుకుందాము. యాభై మూడవ అధ్యాయము యాభై మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. కానీ అతడు మన తప్పిదముల కొరకు గాయపడెను, మన పాపముల కొరకు నలిగిపోయెను. అతడు అనుభవించిన శిక్ష ద్వారా మనకు స్వస్థత కలిగెను. అతడు పొందిన దెబ్బల ద్వారా మనకు ఆరోగ్యము చేకూరెను. వినయము గలవాడై వదకు కొనుపోబడు గొర్రె పిల్లవలే ఉన్ని కత్తిరింపబడుటకు బడు గొర్రెవలెను మౌనముగా ఉండెనే కాని నోరు తెరవలేదు. ప్రభు చెప్తున్నాడు ఇక్కడ, నా అంతట నేనే నా ప్రాణమును నేను దారపోస్తున్నాను, ఎవరు కూడా నా ప్రాణాన్ని తీసుకోలేరు. ఇదిగో ఇక్కడ మౌనముగా ఉండిపోయాడు, ప్రతిఘటన లేకుండా. చంపడానికి తీసుకువెళ్తుంటే ఎంత గింజుకుపోతాం, దెబ్బ కొడితే ఎంత గింజుకుపోతాం, ఎంతవరకు మనం సాధ్యం అంతవరకు కూడా మనం ప్రతిఘటిస్తాం, తిరగబడతాం, ఎదిరిస్తాం. కానీ ఆ ప్రభు సాధు గొర్రె పిల్లలాగా ఒదిగిపోయాడు. కావాలంటే ఒక క్షణంలో చంపేయగలడు, కానీ లొంగిపోయాడు, వంగిపోయాడు, సమర్పించుకుంటున్నాడు, స్వీయ సమర్పణ చేసుకుంటున్నాడు మన మీద ప్రేమ వలన. ప్రియులారా, ఇదిగో మరొక మాట, అతడు తన ప్రాణములను అర్పించెను, పెక్కుమంది దోషములను భరించి వారి పాపముల పరిహారము కొరకు విజ్ఞాపన చేసెను. పెక్కుమంది దోషములను భరించాడు, విజ్ఞాపన చేస్తున్నాడు శిలువ మీద. తన యొక్క బలి తన తన యొక్క శరీరాన్నే పాప పరిహారముగా క్రయధనముగా సమర్పిస్తున్నాడు. క్రయధనము, ర్యాన్సమ్. ఎవరైనా బందీలుగా వెళ్ళిపోయారు అనుకోండి, ఎవరో తీసుకెళ్ళారు, బందీగా తీసుకెళ్ళిపోతే కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు, బందీగా తీసుకెళ్ళిపోయారు. వారిని విడిపించాలి అంటే, ఒక ఖైదీలను విడిపించాలంటే, బందీలను విడిపించాలంటే డబ్బు చెల్లిస్తే, నష్టపరిహారం చెల్లిస్తే ఆ డబ్బు తీసుకొని వీళ్ళని విడిచిపెట్టేస్తారు. ఇదిగో యేసే తన ప్రాణమును తన రక్తమును దారబోసి క్రయధనముగా మన విడుదల కోసము తనను తాను బలియాగమై చేసుకుంటూ ఉన్నాడు. సైతాను కాదు ఈ క్రయధనమును అప్పగి అప్పజెప్పింది, పరిహారాన్ని ఇచ్చింది తండ్రి దేవునికే. తండ్రి దేవునికే ఈ పరిహారాన్ని ఇస్తూ ఉన్నాడు మనందరి విడుదల కోసము ప్రియులారా. కాబట్టి ఈ ప్రభువు ఎంత గొప్పవాడు అంటే ఎటువంటి ప్రతిఘటన లేకుండా ప్రేమతో తనను తాను సమర్పించుకున్నటువంటి రీతిని చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఒకసారి ఒకటో పేతురు రెండవ అధ్యాయము ఇరవై వచనం నుంచి మనం చదువుతాం. ఏలయనా తప్పునర్చి దానికి ప్రతిఫలముగా శిక్షను ఓర్పుతో భరించినచో దాని యందు గొప్పతనం ఏమిటి? తప్పు చేసావు, దొరికిపోయావు, చెదకొడుతున్నారు, చాలా ఓపికగా భరించావు అనుకో, దానిలో అర్థమేనుందా? నువ్వు తప్పు చేసావు కాబట్టి శిక్ష తప్పదు నీకు. కానీ కానీ మంచే చేసి, మేలు చేసి, ఉపకారం చేసి దానికి బాధన బాధను అనుభవించవలసి వచ్చినప్పుడు దానిని ఓర్పుతో భరించినచో దేవుడు దానికి మేము ఆశీర్వదించును. ఎందుకు? ఇదిగో యేసు ప్రభు చూపించాడు ఆ విషయాన్ని, ఆ సుమాత్రను అందిస్తున్నాడు. ఆయన ఎట్టి పాపమును చేయలేదు. తప్పు చేసి శిక్ష అనుభవించడం సహజం, కానీ ఆయన ఏ పాపము చేయలేదు. ఆయన నోటి నోటి వెంట ఎన్నడూ ఎట్టి అసత్యము వెలువడలేదు. తాను శపించబడినప్పుడును ఆయన తిరిగి శపించలేదు. తాను కష్టపడుచున్నను ఎవరిని బెదిరించలేదు. చూడండి, బెదిరించ బెదిరిస్తుంటాం. ఏమని? ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు బండి మీద వెళ్తున్నావు, ట్రాఫిక్ పోలీసు లేకపోతే ఇన్స్పెక్టర్ ఆపారు, ఆర్టీఓ లేకపోతే పోలీసుడు ఆపుతాడు. ఏది లైసెన్స్ లేదా ఏదో హెల్మెట్ లేదు, ఏదో ఏం చేస్తాం మనం? ఫోన్ తీస్తాం, ఏదేదో ఫోన్ చేసి నాకు సిఐ తెలుసు, ఎస్ఐ తెలుసు అంటే దాని అర్థం ఏంటి? ఏం చే ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు? ఏం చెప్పాలనుకుంటున్నావు? తప్పు చేసావు, దొరికిపోయావు, ఒప్పుకొని సైలెంట్గా ఫైన్ కట్టేసి వెళ్ళిపోవాలి. దానికి బదులు ఏం చేస్తాం? పై ఆఫీసర్ తెలుసు, నా మీద నువ్వు ఫైన్ వేస్తావా? దాని అర్థం ఏమిటి? బెదిరిస్తున్నావు, బెదిరిస్తున్నావు. అంటే నాకు బాగా తెలుసు, చాలా క్లోజు, తిక్కు, నాకేమైనా అయిందంటే నీ ఉద్యోగం పోద్ది, నాకు ఫైన్ వేసావా, నన్ను ఇబ్బంది పెట్టావా, నీకే నష్టం, ఖబర్దార్. ఇది మనం చేస్తాం సింపుల్ థింగ్. చూడండి ఇక్కడ, తాను కష్టపడి కష్టపడుచున్నను ఎవరిని బెదిరించలేదు, న్యాయముగా తీర్పు తీర్చు దేవుని యందే అతను నమ్మకముంచెను. మన పాపమునకు మరణించి మనము పాపమునకు మరణించి నీతిగా జీవించినట్లు నట్లుగా ఆయన మన పాపములను తనపై ఉంచుకొని శిలువ మ్రాణిపై మోసెను. ఆయన పొందిన గాయములచే మీరు స్వస్థత నొందితిరి. మీరు త్రోవ తప్పిన గొర్రెల వలె ఉంటిరి, కానీ ఇప్పుడు మీ ఆత్మలకు రక్షకుడును కాపరియును అగువాని యొద్దకు మీరు మరలి ఉన్నారు. Praise the lord. మన ఆత్మలకు రక్షకుడైనటువంటి యేసు దగ్గరికి మనం వచ్చాము. ఆ ప్రభువు తన యొక్క జీవితాన్ని ఒక బలియాగముగా సమర్పిస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాయబడిన లేఖ ఇది బలియాగము యొక్క ప్రత్యేకమైనటువంటి వాక్యాలు. చూడండి ఏ విధంగా యేసు సమర్పించిన బలి లోక రక్షకను రక్షణకు రక్షణ తీసుకొని వచ్చిందో చూస్తాం. అక్కడ చక్కనైన వాక్యాలు, చాలా ముఖ్యమైనటువంటివి. హెబ్రీయులకు రాయబడిన లేఖ తొమ్మిదవ అధ్యాయము పన్నెండు నుండి మనం చూస్తాం. క్రీస్తు ఈ గుడారమున ప్రవేశించి అతి పవిత్ర స్థలమును శాశ్వతముగా చేరినప్పుడు బలిని అర్పించుటకు గాను మేకల యొక్కయు దూడల యొక్కయు రక్తమును తీసుకొని పోలేదు.
సాధారణంగా మేకలను కోస్తుంటాం, బలి, గొర్రెలు కోస్తుంటారు. ఇది ఒక ఆచారం. ఒక కొన్ని విశ్వాస సాంప్రదాయాల్లో ఆచారం ఏమిటంటే దేవుణ్ణి దేవుణ్ణి సంతోషపెట్టడం కోసము, ఏదో అరిష్టం జరుగుతుంది దాన్ని నుండి పరిహారం చెల్లించుకోవడం కోసము ఏం చేస్తారు? మేకలను బలిస్తారు, గొర్రెలను బలిస్తారు, ఇక రకరకాల కోళ్ళు కూడా కోస్తుంటారు. దేవుణ్ణి శాంతించి శాంతి చేయడానికి, దేవునికి శాంతి చేయడానికి ఈ బలియాగం, ఈ ఈ కోళ్ళు, ఈ యొక్క ఈ పశువులు, ఈ గొర్రెలు, మేకలను చూసి నీ కోపం తగ్గించుకో, పంటలు బాగా పండించు, మమ్మ దీవించు, ఇది వాళ్ళకి విశ్వాసం. కానీ మానవుని యొక్క పాపము పోవాలంటే అవేమి పనికిరావు. కాబట్టి మేకల యొక్క ఇక దూడల యొక్క రక్తము తీసుకోపోలే తీసుకొని పోలేదు, తన రక్తమునే తీసుకొని పోయి మనకు శాశ్వత రక్షణను సంపాదించెను. ఈ బలి గొర్రెపిల్ల తన రక్తమును సమర్పిస్తున్నాడు యాజకునిగా, తనను తాను తన బలియాగముగా సమర్పించుకుంటున్నాడు. మేకల యొక్కయు ఎద్దుల యొక్క రక్తమును దహింపబడిన దూడ బూడిదయు మైలపడిన వారిపై చల్లినప్పుడు అవి వారిని వారికి శరీర శుద్ధుల శుద్ధి కలుగునట్లు పవిత్రులనుగా చేయును. అటులైనచో వారి విశ్వాసం ఏమిటంటే మేకల రక్తమే కదా, ఇవన్నీ కూడా చల్లితే వాళ్ళు శుద్ధులైపోతారని అనుకు అని ఒక విశ్వాసం. ఆ మాత్రం దానికి అంత అయితే, అంత విశ్వాసం ఉంటే, అంత నమ్మకం ఉంటే, ఇక నిత్యుడగు ఆత్మ ద్వారా తనను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకున్న క్రీస్తు రక్తము నిర్జీవ క్రియలను విడిచి సజీవ దేవుని సేవించుటకు మన అంతఃకరణములను ఇంకను ఎంతగానో శుద్ధి చేయును కదా. ఇంకెంత పవిత్రం చేస్తుంది. జంతువుల యొక్క రక్తమే పవిత్రం చేస్తుంది అనుకున్నప్పుడు సర్వేశ్వరుని గొర్రెపిల్ల దేవుని కుమారుని యొక్క రక్తము ఇంకెంత అద్భుతంగా, ఎంత శ్రేష్టంగా, ఉన్నతంగా మనల్ని శుద్ధి చేసి దేవునికి ప్రియమైనటువంటి బిడ్డలను చేస్తుంది. అలాగే మరొక వాక్యం పదవ అధ్యాయంలో కూడా చూస్తాం, పది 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 నుండి పన్నెండు వరకు. యేసుక్రీస్తు దేవుడు తనను కోరికొన్నట్లు అనర్చెను కనుక ఆయన ఒకే ఒక శరీర బలి అర్పణ చేత మనమందరమును పాపము నుండి శాశ్వతముగా పవిత్రులనుగా చేయబడితిమి. ప్రతి యూద యాజకుడును అనుదినమును అర్చన వనర్చుచు ఒకే ఒక ఒకే రకమగు బలులనే పదే పదే అర్పించును. కానీ ఈ ఆ బలులు ఏ ఏ నాటికిని పాపమును తొలగింపలేవు.
అటులగాక క్రీస్తు సర్వకాలమునకు సరియగు పాప పరిహారార్థమైన ఒకే ఒక బలిని సమర్పించెను. తదుపరి దేవుని కుడి ప్రక్కన కూర్చుండెను. ఒకే ఒక బలి, సమస్త పాపములను శుద్ధి చేసేటువంటి ఒకే ఒక బలి, అది సర్వేశ్వరుని గొర్రెపిల్ల క్రీస్తు యొక్క బలి. ఎందుకంటే హెబ్రీయులకు రాయబడిన లేఖ తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో మనం చూస్తున్నాం. చివరి మా చివరి వచనము, రక్తము చిందకయే పాపక్షమాపణ లభింపదు. రక్తములో జీవం ఉంటుంది, రక్తము ప్రాణము నిలబెడుతుంది, ప్రాణం పోస్తుంది. కాబట్టి రక్తము చిందకయే పాప క్షమాపణ లేదు, లభించదు. అది శ్రేష్టమైనటువంటి దేవుని చేత ప్రియమైన కుమారుడు క్రీస్తు యొక్క రక్తమే. ప్రియ సహోదరులారా, మరి ఇటువంటి ఇంత పవిత్రమైన రోజున యేసు ప్రభు తన రక్తమును కార్చి మనకు ప్రాణభిక్షను పెట్టాడు. యూదులు సొంత వారు తృణీకరించారు, మనం చూస్తున్నాము. యూదులు సొంత వారు తృణీకరించారు, అన్యుడు విశ్వసించాడు, ఆ శతాధిపతి విశ్వసించాడు. నిజముగా నిస్సందేహముగా ఆయన దేవుని కుమారుడు అన్నాడు. మనము ఈరోజు ఎంతగా ఆ ప్రభువుని విశ్వసించాలి, మనందరి కోసము ప్రాణం పెట్టినటువంటి ప్రభువుకి ఎంత కృతజ్ఞత తెలియచేయాలి. ఇదిగో ఈరోజు లోక పాప పరిహారార్థము బలి అయినటువంటి క్రీస్తు మన సోదరుడు, తండ్రి మన మీద ప్రేమ కొలది తన ఏకైక కుమారుణ్ణే బలిగా సమర్పించడానికి వెనుదీయనటువంటి ఆ దివ్యమైన కుమారుడు మరణించాడు. ఇందాక మీకు తెలియజేశాను, మన కుటుంబ సభ్యులు మరణిస్తే మన హృదయము దుఃఖంతో నిండిపోతుంది. ఏడుపు ఆపుకోలేని విధంగా మనకి కన్నీరు కారుస్తుంటాం. మరి ఈ ప్రభువు నా కోసం ప్రాణం ఇచ్చాడు, సిలువలో మరణించాడు. అతడు పొందినది దెబ్బలు నాకు పడాలి, అతడు భరించాడు. నేను పొందవలసిన శిక్షను అతను అనుభవించాడు. కాబట్టి ఈ మరణము, ఈ శిక్ష నాదే, నేనే పొందాలి. కాబట్టి నేను అతనితో ఏకమవ్వాలి. ఇదిగో మరణించి సమాధి చేయబడినటువంటి ఆ ప్రభువు, ఆ ప్రభువుని మరియ తల్లి చేతుల్లోనికి దించారు, చేతుల్లో పెట్టారు, సిలువ నుండి దించారు. ఆ మరియ తల్లి చేతుల్లో పట్టుకొని ముద్దు పెట్టుకుంటుంది. పియత అంటే వ్యాకులమాత స్వరూపం చూస్తాం మనం. వ్యాకులమాత స్వరూపం గుర్తుందా మీకు?
రోమ్ పట్టణంలో సెయింట్ పీటర్స్ బసిలికాలో ఆలయంలోకి వెళ్ళగానే కుడి చేతి పక్క ఉంటుంది పాలరాతి స్వరూపం. సిలువ నుండి కిందకి దించి ఆ తల్లి చేతుల్లో తన కుమారుని యొక్క మృతదేహాన్ని ఉంచినప్పుడు ఆమె యొక్క హృదయము ఎంతగా ద్రవించిందో, కన్నీరు కార్చిందో, ఆమె హృదయంలోని బాధనంతా కూడా దిగమింగుకుంటూ ఆ ప్రభువుని తన తన కొడుకు శరీరాన్ని చూసుకుంటుంది. ఒకప్పుడు పసిపాపగా ఉన్నప్పుడు ఈ విధంగా ఆదమరిచి నిద్రపోతుంటే ఆ కొడుకుని ఎత్తుకున్నటువంటి ఆ చేతులతో ఇప్పుడు శాశ్వతంగా కన్ను మూసిన తన రక్త మాంసాలను పంచుకొని పుట్టినటువంటి నవమాసాలు మోసినటువంటి ఆ కుమారుణ్ణి ఈరోజు రెండు చేతుల్లో తన ఒడిలో మరలా మోస్తూ ఉంది చివరిసారిగా. ఎంత దుఃఖము, ఎంత కన్నీరు ఆమె ముద్దు పెట్టుకుంటుంది. మరి ఈరోజు ఆ ప్రభువునే మనమందరం కూడా ముద్దు చేయడానికి ఇప్పుడు సిద్ధపడుతున్నాం. సిలువ ఆరాధన మనం చేస్తాం మోకరించి. ఇదిగో సిలువ మ్రాను అని చెప్పినప్పుడు, దీని యందే లోకరక్షకుడు వేలాడనని చెప్పినప్పుడు రండి అందరము అతనిని ఆరాధించుదామని ఆరాధన చేస్తాం. ముద్దు ప్రేమకు చిహ్నం. నిన్నటి దినాన మనం జ్ఞాపకం చేసుకున్నాం. ముద్దుతో యూదాసు యేసుని అమ్మేశాడు. కన్నీరు కార్చి మగ్దలేనే మరియ ఆ ప్రభుని యొక్క పాదాలను కన్నీటితో తడి తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి అదిగో ముద్దు పెట్టుకుంటుంది. పరితాప పశ్చాత్తాప ముద్దది. మరియ తల్లి ఆ ప్రభుని ముద్దాడింది, తన కుమారుని ముద్దాడింది. ఈరోజు మనము ఆ ప్రభుని ముద్దాడబోతున్నాం. కృతజ్ఞతతో నా కోసం ప్రాణమిచ్చిన ప్రభువా నీకు వందనాలు, కృతజ్ఞతలు. పశ్చాత్తాభావంతోనూ కృతజ్ఞతతోనూ ఆ ప్రభుని సన్నిధిలోనికి వచ్చి ముద్దు పెట్టుకున్నప్పుడు ఈ భావాలన్నీ కూడా మన మనస్సుల్లో ఉంచు. భక్తియుతంగా కృతజ్ఞతాభావంతో ఆ ప్రభువుని ముద్దాడి ఆరాధన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపగల సర్వేశ్వర, కరుణగల తండ్రి, మా మీద ప్రేమ వలన నీ కుమారుణ్ణే మా కొరకు సిలువలో సమర్పించడానికి వెనుదీయలేదు. దేవా, మా పాప పరిహారార్థము క్రయధనముగా తన ప్రాణమునే తన రక్తమునే సమర్పించిన యేసుని మేము వినయముగా కృతజ్ఞతతో ఆరాధిస్తున్నాము. మా అనుదిన సిలువలను మేము మోసుకుంటూ పాపాన్ని త్యజించి నీకు ప్రియమైన బిడ్డలుగా జీవించే అనుగ్రహాన్ని మా అందరికీ ప్రసాదించండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమేన్.